హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel Bhogoji Mahesh arc welder. Friends, ఈరోజు యొక్క ఇంటి పైకప్పు రేకుల షెడ్ వేసాం ఫ్రెండ్స్. రేకులకు కానీ యొక్క పైపులకు కానీ మెటీరియల్కు ఎంత ఖర్చు అవుతుంది తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వీడియో సెలెక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్లో మిత్రుడు ఫిట్టింగ్ ఛార్జ్ గురించి వివరించమని అడిగాడు, కావున ఫుల్ వీడియో చేశా ఫ్రెండ్స్. షెడ్డు నిర్మాణము చేస్తున్న ఇల్లుకు 3 రూములు అయితే ఉన్నాయి. పొడవు వచ్చేసి 22 ఫీట్ల 8 ఇంచులు, వెడల్పు వచ్చేసి 20 ఫీట్లు. ముందు భాగంలో 9 ఫీట్ల పొడవు ఉంది ఫ్రెండ్స్. హాలు వెడల్పు వచ్చేసి 20 ఫీట్లు ఉంది. 9 ఫీట్ల పొడవుకు 3 భాగాలు చేసి 20 ఫీట్లే 3 పైపులు తీసుకున్నాం ఫ్రెండ్స్. వెనుక భాగంలో వచ్చేసి బెడ్రూమ్ కిచెన్ అయితే ఉంది. ఇక బెడ్రూమ్ లోపల 11 ఫీట్ల పొడవు ఉంది. ఇక బెడ్రూమ్ కిచెన్ కలుపుకొని బయట బయట 20 ఫీట్లు ఉంది కాబట్టి 11 ఫీట్ల పొడవుకు 20 ఫీట్లే 3 పైపులు తీసుకున్నాము. బెడ్రూమ్ ముందు భాగంలో హాలు కలుపుకొని 22 ఫీట్ల 8 ఇంచులు ఉంది కాబట్టి 22 ఫీట్ల 8 ఇంచులే రూమ్ సెంటర్ చేసి ఒక పైపు తీసుకున్నాము. అదేవిధంగా కిచెన్లో కూడా 22 ఫీట్ల 8 ఇంచులది కిచెన్ నుంచి రూమ్ సెంటర్ చేసి ఒక పైపు తీసుకున్నాము. టోటల్ పైపులు వచ్చేసి 20 ఫీట్ల 8.5 లెంతులు తీసుకున్నాము. 2 ఇంచుల ఐరన్ స్క్వేర్ పైపు తీసుకున్నాము. ఒక్క కిలోకి వచ్చేసి 68 రూపాయలు పడింది. ఒక 20 ఫీట్ల పైపు వచ్చేసి 16 కిలోల వెయిట్ అయింది. 16 కిలోలకు వచ్చేసి 1088 రూపాయలు అయింది. ఒక షెడ్ వేయడానికి 20 ఫీట్ల పైపులు 8.5 లెంతులు తీసుకున్నాము. 8.5 లెంతులకు వచ్చేసి 9248 రూపాయలు ఖర్చు అయింది. ఒక షెడ్ వేయడానికి జిందాల్ సబ్రంగ్ రేకులు తీసుకున్నాము. AZ70. ఏ అంటే అల్యూమినియం, జెడ్ అంటే జింక్ కోటింగ్ ఫ్రెండ్స్. 70 అంటే 70 గ్రామ్స్తో పర్ స్క్వేర్ ఫీట్ 2 సైడ్ కోటింగ్తో వస్తుంది. ఈ యొక్క రేకు మందం వచ్చేసి 0.50 mm రేకు. రేకు వెడల్పు 3.5 ఫీట్లు అయితే ఉంది ఫ్రెండ్స్. రేకు రన్నింగ్ ఫీట్కి వచ్చేసి 170 రూపాయలు అయింది. ఇల్లు 22 ఫీట్ల 8 ఇంచుల పొడవు ఉంది కాబట్టి 24 ఫీట్ల పొడవు రేకు తీసుకున్నాము. 24 ఫీట్ల ఒక్క రేకు వచ్చేసి 4080 రూపాయలు ఖర్చు అయింది. ఒక ఇల్లు వెడల్పు 20 ఫీట్లు ఉంది కాబట్టి 3.5 వెడల్పు 24 ఫీట్ల పొడవు 6 రేకులు తీసుకున్నాము. 6 రేకులకు వచ్చేసి 24,480 రూపాయలు ఖర్చు అయింది. ఈ యొక్క రేకుల ఫిట్టింగ్కి ఏకించు టాటా స్క్రూ తీసుకున్నాము. ఒక్క స్క్రూకి వచ్చేసి 5 రూపాయలు ఖర్చు అయింది. ఈ యొక్క షెడ్కి 130 స్క్రూలు తీసుకున్నాము. 130 స్క్రూలకు వచ్చేసి 650 రూపాయలు ఖర్చు అయింది ఫ్రెండ్స్. అలాగే ఒక పైపు నుండి ఒక గోడకు పట్టి తీసుకున్నాము, సపోర్టు ఎక్కిందన్న పట్టి జస్ట్ అనేది కొడుతున్నాము గోడకు. ఎక్కువ గాలి వేసినప్పుడు ఈ యొక్క షెడ్ ఎగిరిపోకుండా సపోర్ట్గా ఉంటుంది ఒక పట్టి. ఈ పట్టికి గాను జస్మలకి వచ్చేసి 500 రూపాయలు ఖర్చు అయింది. ఈ యొక్క షెడ్డు మెటీరియల్కి టోటల్ వచ్చేసి 34,878 రూపాయలు ఖర్చు అయింది. షెడ్ ఇప్పుడు వచ్చేసి 24 ఫీట్లు, వెడల్పు వచ్చేసి 20 ఫీట్లు, టోటల్ వచ్చేసి 480 స్క్వేర్ ఫీట్లు. ఒక స్క్వేర్ ఫీట్ గాను 15 రూపాయలు తీసుకున్నాము. 480 స్క్వేర్ ఫీట్లకు వచ్చేసి 7,200 రూపాయలు తీసుకున్నాము ఫిట్టింగ్ ఛార్జ్. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది నేను జగిత్యాల నుండి చేస్తున్నాను. 2023 డిసెంబర్ 1వ తారీఖు చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి ఒక ఇంటి పైకప్పు రేకుల షెడ్ వేసుకుంటే ఒక వీడియో మీకు ఉపయోగపడుతుంది అని చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో మీకు ఉపయోగపడితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అందరికీ చేరేలా షేర్ చేయండి. వీడియో చూసిన మిత్రులందరికీ ధన్యవాదాలు.